రైతు సంఘం నాయకులు ఎం అప్పలరాజుపై చంద్రబాబు ప్రభుత్వం పెట్టిన అక్రమ ప్రివెంటివ్ డిటెన్షన్ చట్టంను రద్దు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు ప్రభుత్వానికి హెచ్చరించారు. తక్షణమే ఆయనను బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అప్పలరాజుపై పెట్టిన పీడీ యాక్ట్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జీవీఎంసీ గాంధీ విగ్రహం ఎదుట సిఐటియు జిల్లా కమిటీ నిరసన చేపట్టింది. ఈ కార్యక్రమంలో నరసింహరావు పాల్గొని మాట్లాడుతూ అనకాపల్లి జిల్లాలో బల్క్ డ్రగ్ పార్క్ కారణంగా మత్స్యకారులు, రైతులు భూములు కోల్పోవడమే కాకుండా ఉన్న ఉపాధి పోయి పర్యావరణ సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడతామని ప్రజలు పోరాటం చేస్తుంటే ప్రభుత్వం పోలీసులను పెట్టి నిర్బంధించడాన్ని తీవ్రంగా దుయ్యబట్టారు. కార్పొరేట్ సంస్థలకు తెలుగుదేశం, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం సహజ వనరులను, సముద్ర తీర ప్రాంతాన్ని, ప్రజల సంపదను అప్పనంగా కట్టబెడుతుంటే చూస్తూ ఊరుకునేది లేదని హెచ్చరించారు.
పెట్టింది. 6 నెలల దాకా ఆయనకి బెయిల్ రాకుండా ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఆ రకంగా అక్రమ నిర్బంధ పద్ధతుల్లో ఉద్యమాన్ని అణచాలని ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయడం ఈ ప్రభుత్వాన్ని పతనానికి నాంది కాబోతుందని హెచ్చరిస్తున్నాం. నిర్బంధాన్ని ప్రయోగిస్తే ఏ ప్రభుత్వమైనా పతనం కాక తప్పదు. చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టడమే ఆయన అధికారంలోకి రావడానికి మూల కారణమైన ఆయన గుర్తించాలని చెప్పేసి కోరుతున్నా. అప్పలరాజు చేసిన తప్పేమిటి? అప్పలరాజు పోరాటం చేశాడు. గోండాని మీరు కేసు పెడతారా అంటే పోరాటాలు చేసేవాళ్ళు గోండాలు, ఉద్యమాలను అణిచేవాళ్ళేమో మీరు పత్తిత్తులు, శాంతి దూతలు అవుతారా? అందువల్ల ప్రజల మీద ఉద్యమాలను అణిచేదానికోసం మీరు ఇటువంటి తప్పుడు పనులు చేస్తున్నారు. పోలీసులు పెట్టే కేసులన్నీ కూడా అక్రమ కేసులు, తప్పుడు కేసులు. నా మీద 500 పైన కేసులు పెట్టారు. ఒక్క కేసు రుజువు కాల 19 కేసులు పెట్టారని అప్పలరాజుని అరెస్ట్ చేస్తారా? 19 కేసులు ఏమున్నాయి? అందులో 12 కేసులు కొట్టేశారు, ఎప్పుడో కొట్టేశారు. మిగిలిన కేసులు కూడా అక్కడ ధర్నాలకు వెళ్ళినాయి, లేకపోతే ఆ ఉద్యమాన్ని బలపరిచినటువంటిది. రాజయ్యపేట ఇప్పుడు ఈ మత్స్యకారుల గ్రామం ప్రధానమైనటువంటి గ్రామం. ఆ గ్రామానికి హోమ్ మినిస్టర్ రాకుండా చెట్లు కొట్టేశారు మత్స్యకారులు. ఊళ్ళోకి రానివ్వలా. నువ్వు ఎవరినైనా అరెస్ట్ చేసావా? ఎవరినైనా అరెస్ట్ చేయగలిగిన ధైర్యం ఉందా ఈ ప్రభుత్వానికి? హెటిరో డ్రగ్స్ అక్కడ ఉన్నదాని కాలుష్యం చూసిన వాళ్ళు ఎవడైనా ఇంకో ఫార్మా కంపెనీని ఎవడైనా రాణిస్తారా? అందుకనే వాళ్ళు వాళ్ళ జీవనం, వాళ్ళ బ్రతుకా చావు అనేటువంటి వాళ్ళకున్న సమస్య. రాజయ్యపేట, చిన్నతీర్థాల, పెద్ద తేనార్ల ఆ గ్రామాల్లో ప్రజలు బ్రతకాలంటే అక్కడ బల్క్ డ్రగ్ రాకూడదు, ఆర్సెలార్ మిట్టల్ కంపెనీ రాకూడదు. ఇది ఈ రోజు అక్కడ ప్రజలు డిమాండ్ చేస్తారు. దానికి మా అప్పలరాజు నాయకులుగా ఉన్నారు. ఉద్యమాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఈ రకంగా అక్రమంగా కేసులు పెట్టి బనాయిస్తే ఖచ్చితంగా ప్రజలు మీకు తీవ్రమైనటువంటి గుణపాఠం చెప్తారు. అందుకని ఇప్పటికైనా కూడా ఎం అప్పలరాజుని వెంటనే విడుదల చేయండి, లేకపోతే మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తారు.